మమ్మీ, డాడీ, ఈమె హారిక.
నమస్తే ఆంటీ. నమస్తే అంకుల్.
నమస్తే నమస్తే.
ఎక్కడుంటారమ్మా?
ఇక్కడ నా పక్క గల్లీలోనే ఉంటాను ఆంటీ.
ఒక్క నిమిషం, నాకు కాల్ వస్తుంది, నేను మళ్ళీ వచ్చి జాయిన్ అవుతా, మీరు మాట్లాడుతున్నాండి. ఓకే?
వద్దులే.
అంతా చూసే తులం లేదు, అందం చూసి ఆస్తి మొత్తం చేతిలో పెట్టాలా?
ఆంటీ ఆస్తే మొద్దు, కొడుకునిస్తే చాలు.
చూసారా దీనికి ఎంతుందో?
నువ్వేమంటే అదే.
ఇంతకు మీ అమ్మేం చేస్తుంటదో?
Municipality engineer.
ఓహో, మీరేమిట్లు?
అన్ని మెట్లు మావే ఆంటీ.
నవ్వు ఆపుకుంటున్నావు కదా, అందుకే ఈ కాలం అమ్మాయిలతో జాగ్రత్తరా విధవా అంటే నా మాట విన్నాడా? అంతా నా కర్మ.
మీ వెదవే అన్ని వెదవ వేషాలు వేసుకొచ్చి నన్ను ఇప్పుడు ఇక్కడ కూర్చోబెట్టిండు.
అసలు మా వాడిని పెళ్లి చేసుకోవడానికి ఎంతమంది క్యూలో ఉన్నారో తెలుసా?
బయట వచ్చినప్పుడు ఏం క్యూ అనిపించలేదే.
చూడండి, ఈ కాలం ఆడపిల్లలు ఆకాశాన్ని అందుకుంటున్నారంటే ఇదేనేమో.
అంతే అంతే.
మా వాడి కట్నం ఎంత ఇస్తున్నారో తెలుసా?
కట్నం తీసుకునేటోళ్ళని గాడిదలని ఛానల్ వాళ్ళు అంటున్నారు ఆంటీ.
చూసారా, మనల్ని గాడిదలంటుంది.
నువ్వేం చెప్తే అదే.
అంటే మనం గాడిదలమా?
కాదా?
మిమ్మల్ని కాదంటే, అంటే నేను కాదు, బయట ఛానల్ వాళ్ళు అంటుండ్రు.
సారీ అమ్మా.
వామ్మో, వీడిని ఇట్లా కొట్టిందంటే నేనైతే బిస్కెటేగా.
అరే ఏదో మాట్లాడరా, నన్ను కూడా కొట్టేట్టున్నాడు.